హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా పిల్లల కోసం అయితే ఏం టిఫిన్ అయితే చేసానో చూడండి. సేమియా ఉప్మా అయితే చేయబోతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూసే వాళ్ళందరికండి హాయ్ అండి ప్రతి ఒక్కరికి. నాకైతే పేర్లు అయితే గుర్తులేదు, మర్చిపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి, ఈరోజు అయితే నేను టిఫిన్ అయితే మా పిల్లలకైతే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కోసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను, కరివేపాకు. ఇదిగోండి సేమియాలు. ఇప్పుడైతే ఉప్మా అయితే చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి వేసేస్తున్నానండి. చింతలి పైకి లేపి బయటికి గంటేయండి జాయిగా. తాలింపు సరుకులు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుంటున్నాను నేను.
ఇదిగోండి, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కలర్ఫుల్గా ఉండటానికైతే పసుపు అయితే వేసుకున్నాను. ఈ నీళ్ళైతే మరిగాక నేనైతే సేమియా అయితే వేసుకుంటానండి. కాసేపు నీళ్ళు మరగనిద్దాం. ఇదిగోండి, నీళ్ళైతే మరిగిపోయి కాగిపోతున్నాయి. నేనైతే ఇప్పుడు సేమియాలు అయితే వేసుకుంటున్నాను.
నేను ఇస్తాను అడుగుతాము, ఆడు లేడు. ఆడైతే కొన్ని కొట్టుకాడికి నీదేనా నాదేనా అంటాడు. ఎసై మాట్లాడతాడు. సర్లే, నేను అడిగితే ఇస్తాను చూడని నిలబడితే ఆ పిల్లకి ఈ బిల్ల ఎక్కడి నుంచి ఉంది నేను ఎదురు చూస్తున్నా.
ఎదరకు చూస్తున్నాడు.
ఏంటంటే కొట్టుకాడికి వెళ్ళాడు మా అంట. బిల్లు ఇస్తలేదు కదా అంటే మాటల కొట్టుకాడికి వెళ్ళాడు. మాట్లాడిన కొట్టు ఉంటుందా అంటే ఏమో మరి అవన్నీ నాకేం తెలుసు.
ఏంటి సేమ్ సేమియాలు ఇంకా అయినా ఉప్మా రవ్వ వేస్తాను. సేమియా అయితే కొంచెం అయితే ఉడకనిద్దామండి.
మేము సెలవు కదా.
ఉడికాక అయితే నేను ఉప్మా రవ్వ అయితే వేసుకుంటాను కొంచెం.
అది ఎక్కడ బాబు మనకు ఉద్యోగం చెప్పాలి కానీ ఆడు
ఇదిగోండి, ఉప్మా రవ్వ అయితే సేమియా అయితే కొంచెం ఉడికింది. ఇప్పుడైతే ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వను సేమియా కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
అన్నీ తీసుకొచ్చిన కూర ఉంది. ఈ అమ్మ కొడుకు రాత్రి మళ్ళీ ఫోన్ చేశాడు. పెద్దోడు తీసుకొచ్చాక పెద్దోడు ఫోన్ చేసి ఎవరు అంటే ఇంటి మాట్లాడమంటారు ఎవరు ఏమయ్యా?
ఇదిగోండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కదా సేమియా ఉప్మా ఇదైతే ఇప్పుడు మా బావ మా పిల్లలు అయితే తింటున్నారు. టేస్ట్ ఎలాగుందో చెప్తారండి, తినండి.
సూపర్గా ఉంది.
చెప్పండి ముగ్గురు.
సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది.
చెప్పు చింతలే.
మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.
షేర్ చేసి కామెంట్ పెట్టండి మర్చిపోకుండా.